కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించేదను ఎహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించేదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా నాకు న్యాయము నీవు సింహాసనాసీవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజిన్లను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికి నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించును ఎహోవా శాశ్వతంగా సింహాసనాశీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు ఎహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తను మహాదుర్గమగును ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును ఎహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సీయోను వాసి అయిన ఎహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకొను వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు ఎహోవా నన్ను కరుణించుము మరణ ద్వారం ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలువజేయు బాధను చూడుము తాము త్రవిన గుంటలో జనములు మునిగిపోయిరి తాము వడ్డిన వడ్డినలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకొని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మర్చి జనులందరును పాతలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు ఎహోవా లెమ్ము నరులు గాక నీ సన్నిధిని జనములు తీర్పు గాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులో తెలుసుకొందురుగాక